యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగును గాక. ప్రతిరోజు దేవుడు మనతో సూటిగా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే ఈ రోజు కూడా దేవుడు వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజు దేవుని వాగ్దానం, యెహోవా నిన్ను తలగా నియమించున్నాడు కానీ తోకగా నియమింపడు. అంటే దీని అర్థం ఏంటంటే, దేవుడు నిన్ను పైవాడుగా ఇస్తున్నాడు, ఎంచిస్తున్నాడు కానీ కిందవాడుగా నిన్ను ఎంచట్లేదు. దేవుడి దృష్టిలో నువ్వు ఒక గొప్ప ఉన్నతమైన స్థాయిలో దేవుడు నిన్ను చూస్తున్నాడు, కానీ కింద స్థాయిలో దేవుడు నిన్ను చూడట్లేదు. దావీదుని ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని, యూదా ప్రజల్ని పరిపాలించిన ఒక రాజుగా దేవుడు ఎంచుకున్నాడు. దావీదు ఒక గొర్రెల కాపరి అయినప్పటికీ దేవుడు తోకగా ఉంచలేదు, తలగా మార్చాడు. దావీదుని ఒక రాజుగా అభిషేకించి రాజుగా దాన్ని పరిపాలించడానికి రాజ్యాన్ని ఇచ్చాడు. దావీదు ఆ యొక్క స్థితి నుంచి ఏ స్థితి నుంచి వెళ్ళాడో ఆ స్థితిని గుర్తుపెట్టుకున్నాడు. అందుకు దావీదు పరిపాలించిన యుగాన్ని సువర్ణ యుగం అంటారు. అంటే నిజం చెప్పాలంటే బంగారం అంటే యుగం అని దాన్ని అంటారు. దావీదు ఆ విధంగా దావీదుని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు దావీదుని ఒక తలగా మార్చాడు. యోసేపుని విషయంలో కూడా అదే మనం చూస్తున్నాం, ఒక తలగా మార్చాడు. అలాగే ఈరోజు నీ స్థితి కూడా ఈరోజు తోకగా ఉందేమో, కింద స్థాయిలో ఉన్నావేమో, బాధపడుతున్నావేమో, ఎప్పుడు నేను పై స్థాయికి వెళ్తాను, ఎప్పుడు నన్ను దేవుడు తలగా మారుస్తాడు అని దిగులు పడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, భయపడుతున్నావేమో, నేను ఎప్పుడు ఇలానే ఉండాలా, నేను ఎప్పుడు మారాలి, నేను ఎప్పుడు ఉన్న స్థాయికి వెళ్ళాలి అని నువ్వు ఆలోచిస్తున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్తున్నది ఏంటంటే, నిన్ను దేవుడు విషయంలో దేవుడు తన కళ్ళుతో దేవుడు చూస్తున్నప్పుడు నేను ఉన్నత స్థాయిలో దేవుడు చూస్తున్నాడు. నేను ఉన్నత స్థాయిలో కూడా నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు. నువ్వు విశ్వసించాలి, దేవుడు క్రియలను విశ్వసించాలి, దేవుడిని విశ్వసించాలి. అప్పుడే దేవుడు నీ పట్ల అద్భుత కార్యం చేయబోతున్నాడు. దేవుడిని విశ్వసించినట్లయితే దేవుడికి సమస్తము సాధ్యము. దేవుడు నిన్ను ఒక తలగా నియమించిన నియమించాలని తన ప్రణాళికలో రాసి పెట్టుకున్నాడు. తోకగా నిన్ను ఉంచాలని దేవుడు ఎప్పుడూ తలుచుకోలేదు. కాబట్టి నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు నీ యొక్క కార్యాలను సఫలపరుస్తాడు. దేవుడు అంత అద్భుతమైన దేవుడు మన యేసయ్య. యేసయ్యకి సమస్తము సాధ్యము. ఈరోజు నీ ఆఫీస్లో ఒక చిన్న పోస్టే ఉండొచ్చు, కానీ ఒకరోజు నీ స్థాయి పెరిగినప్పుడు, నీ స్థాయి పెంచినప్పుడు, దేవుడు ప్రణాళిక ఆ టైం వచ్చినప్పుడు నిన్ను ఉన్నత స్థాయిలో తలగా దేవుడు నిన్ను వస్తాడు. ఇదే ఇదే వాగ్దానం ఈరోజు దేవుడు ఇచ్చాడు. యెహోవా నిన్ను తలగా ఉంచుతాడు, తోకగా నిన్ను ఉంచడు అనేది ఈ యొక్క అర్థం. నేను కింద స్థాయిలో దేవుడు ఎప్పుడు చూడలేదు, కింద స్థాయిలో అలా నేను వదిలేయడు. దేవుడు ఉన్న స్థానానికి తీసుకువెళ్తాడు. ఆనాడు దావీదు విషయంలో చూసాం, యోసేపు విషయంలో చూసాం. మనం మనకి వాళ్ళు ఉదాహరణగా మనం చెప్పుకోగలుగుతున్నాం. దేవుడు ఈరోజు వాళ్ళనే మనల్ని చూపిస్తున్నాడు. కాబట్టి నేను ఈరోజు ఏ స్థాయిలో ఉన్నామో ఆ స్థాయి నుంచి దేవుడు నేను విడిపించి ఉన్నత స్థాయిలో తలగా నేను నియమించబోతున్నాడు. ఈరోజు దేవుడు వాగ్దానం. ఆమేన్.